బీజేపీకి ఒక ముటిమోఖం ఉన్నదండి ఈ రాష్ట్రంలో ఏందా బీజేపీ నాకు అర్థం కాదు అందు ముందు ఏ బాబు అసలు కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్టు గురించి వీళ్ళకు తోక తెలియదు నా తుండం తెలియదు ఇప్పుడు ఉన్న ఏమీ తెలియదు ఇంటిక కూడా తెలియదు మీలక చిల్లర కథ వాడనంటే ఆ రోజు ప్రభుత్వం మా చేతులు లేకుండా మేము ఆ చిల్లర పని చేయలేం మీలాగా సరే సరే దరిద్రుడు పోలే అని చెప్పి కఠినం ప్రాజెక్ట్ నేను మాట్లాడిన నిన్నమా ఇంజనీర్లకు ఏమైందిరా ఈ సన్నాసులకు తెలివి లేకపోతే మీ తెలివి ఏం చచ్చింది ఎందుకు ఎత్తలేదు నీళ్ళు అంటే సార్ మమ్మల్ని నిరోధించారు అని ఏదో ఉన్న తోకమట్ట అని చెప్పి చిల్లెర కుట్రతోని సన్నాసులా కూర్చుని నీళ్ళని వీకిని ఈ దద్దనలకు శాత కాకపోతే యాభై వేల మంది రైతులు నెంబడేసుకొని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ అక్కడ కుర్చేసుకొని కూర్చొని నేను నింపుతామల్లా ఇవన్నీ రంది పడకున్నారు అని చెప్పిన నేను ఏదో మీరు మెచ్చకాలు చెప్పి ఈ రోజు కోసం కొట్టి కథ చెప్పి పక్కా చవటలు దద్దమ్మలు శాతగా చవటలని అర్థమవుతా ఉంది సమర్థతనే కదా బతుమను అంటాడు ఈరోజు అమ్ముకొని బతుకమ్మారా కుక్కల కొడుకున్నారా మీరు కొత్త ఐపీకి పడగొట్టింది ఏమి లేదు మీతోని కాదు మీ ప్రభుత్వమే లత్కోర్ల ప్రభుత్వం ఉంది అడమైన మాటలు మాట్లాడి కొత్తది మీతో అవుతుందా పీక్తదా మీ శాతం అవుతుందా లేదా అదంతా వేరుసాగి పక్కా చవటలు దద్దమ్మలు శాతగా చవటలని అని అర్థమవుతా ఉంది అసమర్థ అవివేక చెవట విధానాల వల్ల అర్భకత్వం వల్ల ఈ దరిద్రం మన రాష్ట్రానికి వచ్చింది మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళా ఇయ్యాలో నాలుగో ఐదో ఆమెలు ఇచ్చినారు తెలియనటువంటి లత్కోర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి అసమర్థులు చవట దద్దమ్మలు రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఇలా వేలు ఇట్లే కిరికిరి మాటలు అడ్డగోలు మాటలు తొండి మాటలు అసమర్థులైనటువంటి మంత్రులు మీ వీపులు విమానం మొత్తం మోగిస్తారు ప్రజలు అని అడ్డగోలు వార్తలు రాయించి వెర్రి తిర్రి మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తూ మీ యొక్క వెర్రి తిర్రి వేషాల వల్ల మీ పాగాల పని వల్ల మిమ్మల్ని వదిలిపెట్టం బీఆర్ఎస్ మిమ్మల్ని వెంటాడుతుంది ఇస్తారా సస్తరా ఏం చేస్తారు దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు బడతలు పెట్టుకొని వాయించడమే కరెక్ట్ కాంగ్రెస్ పార్టీ కర్రు కాల్చి వాత పెట్టాలి మీ పరిపాలన రెఫరెండమ్ అంటారు ఇంక మీకు సిగ్గులేక ఇలా కర్రు కాల్చి ఇప్పుడు వాత పెట్టాలి సిగ్గు రావాలంటే వీళ్ళకి బుద్ధి రావాలంటే మహాలక్ష్మి లేదు మరు లేదు లేదు పికౌట్కి వచ్చిన వాళ్ళు మరైతే మీకు గతి అవుతుందో ఆలోచించుకోండి అని చెప్పిన నిరోజు అమ్ముకొని బతుకన్నారా కుక్కర్ కొడుకున్నారా మనుషులా మనుషులా మీరు మీరు ఇస్తే ఇచ్చిరు పీక్తే పీకింది చేయకపోతే శాత కాకపోతే చేయకుండా కానీ రాష్ట్రం అంతా రణరంగం చేసి మిమ్మల్ని ఫుట్బాల్ ఆడడం బిడ్డ ఇచ్చి పెట్టడం జాగ్రత్త దుబ్బితి నర్ర దొంగనా కొడుకుల మీరు కొత్తవి పీకి పడగొట్టింది ఏమి లేదు మీతో కాదు మీ ప్రభుత్వమే లత్కోర్ల ప్రభుత్వం ఉన్నది అడ్డమైన మాటలు మాట్లాడి మీ లత్కోరు వాగ్దానాల వల్ల మీ తొత్తు పేపర్ల రేపటి నుంచి తొత్తు పేపర్లు ఏంటో రేపు బయటపడుతుంది కొత్తది మీతో అవుతుందా పీక్తదా మీ శాతన అవుతుందా అంటే మీరు పక్క చవటలు దద్దమ్మలు శాత కానీ చవటలను అడ్డమవుతా ఉంది లంగా మాటలు మాట్లాడుకుంటా బీజేపీకి ఒక ముటిమొకం ఉన్నదండి ఈ రాష్ట్రంలో తోక తెలియదు నా తొండం తెలియదు ఇప్పుడు ఏమి తెలియదు ఇంటికి కూడా తెలియదు సరే సరే దరిద్రుడు పోలే అని చెప్పి కఠినం ప్రాజెక్ట్ చిల్లర కుట్రతో సన్నాసులా కూర్చుని నీళ్ళని వీకిని ఈ దద్దనాలకు శాత కాకపోతే యాభై వేల మంది రైతులు నెంబడేసుకొని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ అక్కడ కుర్చేసుకొని కూర్చొని నేను నింపుతామల్ల ఇవన్నీ రంది పడకుండా అని చెప్పిన